ఎండుతుండే బాగా. వాన పడితే తడిచిపోయేవి, వాన పడితే తడిచిపోయేవి.
కాదు.
చలికాలంలో గజ గజ వణికే, ఎట్లా వణుకుతుంది చలికి? మనం గజ గజ వణికి మనం స్వెటర్స్ వేసుకుంటాం కదా. అవి మరి వాటికి మనకంటే ఇల్లు ఉంది కదా, మరి పిట్టలకు ఇల్లు ఉంటుందా? ఉండదు కదా, ఉండదు కదా. కాబట్టి పిట్టలు ఏం చేయాలి? ఇల్లు కట్టుకోవాలి. పిట్టలు ఏం చేయాలి?
ఇల్లు కట్టుకోవాలి.
ఇల్లు కట్టుకోవాలి.
ఇల్లు కట్టుకోవాలి.
కాబట్టి ఆ మూడు పిచ్చుకలు మూడు దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటున్నాయి అన్నమాట. ఏం మాట్లాడుకుంటున్నాయి? మనం ముగ్గురము ఇల్లు కట్టుకుందాం.
ఏమనుకుంటున్నాయి? ఇల్లు
ఏమంటది? మనం ముగ్గురము ఇల్లు కట్టుకుందాం అని చెప్తాయి అన్నమాట. చెప్తే ఎన్ని పిట్టలు ఉన్నాయి మొత్తము? మూడు పిట్టలు ఉన్నాయి కదా.
మూడు.
అందులో ఒక పిట్టే సోమరిపోతు, ఒక పిట్టే సోమరిపోతు.
పోతుంది.
అందుకే ఆ పిట్ట ఏం చేస్తుంది? నాకు ఇల్లు వద్దు ఏమొద్దు అంటది. ఏమంటది? నాకు ఇల్లు వద్దు ఏమొద్దు అని చెట్టు కిందనే కూర్చుంటది అనమాట.
ఏమద్దు.
ఏం చేస్తుంది? చెట్టు కిందనే కూర్చుంటది అనమాట. ఇంకొక పిట్ట ఏం చేస్తుంది? ఆకులు కట్టె పుల్లలు అన్నీ ఏరుకొచ్చి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటది. ఏం చేస్తుంది?
చిన్న ఇల్లు.
ఆకులు కట్టె పుల్లలు అన్నీ తీసుకొచ్చి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటది అనమాట. ఇంకా మూడో చిట్టి పిట్ట ఏం చేస్తుంది? ఇటుకలు,
ఇటుకలు.
ఇసుక, మట్టి, సిమెంటు అన్నీ తీసుకొచ్చి ఒక ఇటుక ఇంకో ఇటుక ఒక ఇటుక ఇంకో ఇటుక ఇట్లా అన్నీ పెట్టి స్ట్రాంగ్గా ఒక పెద్ద ఇల్లు కడుతుంది అనమాట. ఏం కడుతుంది? పెద్ద ఇల్లు కడుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే ఒక పెద్ద గాలివాన వస్తుంది. ఏమొస్తుంది? పెద్ద గాలివాన వస్తుంది అనమాట. ఆ గాలివానకి ఏమవుతుందంటే రెండో పిట్ట అన్ని ఆకులతోటి కట్టుపుల్లలతోటి ఇల్లు కట్టుకుంది కదా, ఆ ఇల్లు కూలిపోతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తుంది? ఏడుస్తుంది. ఫస్ట్ పిట్ట ఏడుస్తుంది, రెండో పిట్ట ఏడుస్తుంది. ఆ ఈ రెండు పిట్టలు మాట్లాడుకొని మూడో పిట్ట దగ్గరికి పోతాయి. ఎక్కడికి వెళ్తాయి?
మూడో పిట్టల.
మూడో పిట్ట దగ్గరికి పోతాయి. మూడో పిట్ట ఇల్లు ఎట్లా కట్టుకుంది?
మూడో
ఆ, గట్టి కట్టుకుంది కదా. అయితే ఆ రెండు పిట్టలు ఎవరి దగ్గరికి వెళ్తాయి? మూడో పిట్ట దగ్గరికి. మీ ఇల్లు గట్టిగా ఉందా? అట్లనే ఆ పిట్ట దగ్గర కూడా గట్టిగా ఉంటుంది అనమాట. అట్లా ఆ పిట్ట దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాయి అనమాట. అది బయటికి వస్తుంది పిట్ట, ఇట్లా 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 బయటికి వచ్చి ఏంటి అని అడుగుతుంది. అడిగితే మాకు చలేస్తుంది, వర్షం పడుతుంది, తడిచిపోతున్నాము, గజ.